నమస్తే అండి. జనసేన పార్టీ ఆవిర్భావ సభ మార్చి 14వ తారీఖు. దేశం మొత్తం పిఠాపురం వైపు చూసే విధంగా చేయాలి అనేటువంటి సంకల్పంతో అనేక కమిటీలను ఏర్పాటు చేశారు. ఆ సభా ప్రాంగణానికి నిన్న నాదెండ్ల మనోహర్ గారు శంకుస్థాపన చేశారు. ఇక్కడ మనం గమనించాల్సిన ప్రధానమైన అంశం ఏంటంటే, కూటమిని బలోపేతం చేయటం కోసం పవన్ కళ్యాణ్ గారు ఎంత చొరవ తీసుకున్నారో, కూటమి ప్రభుత్వం ఏర్పాటు కావటానికి పవన్ కళ్యాణ్ గారు ఎంత కృషి చేశారో, అంతకంటే ఎక్కువగా కృషి చేయాల్సినటువంటి అవసరం ఏంటంటే జనసేన పార్టీ బలోపేతం చేయటం. జనసేన పార్టీకి క్రియాశీలక సభ్యులు ఉన్నారు, జనసేన పార్టీకి బలమైనటువంటి క్యాడర్ కూడా ఉన్నారు. కాకపోతే వచ్చిన సమస్య ఏంటంటే, పార్టీ ఏర్పాటై ఎన్ని సంవత్సరాల తర్వాత మిగతా పార్టీలన్నీ కూడా జనసేన పార్టీని చూసి భయపడాలన్నా, లేదా జనసేన పార్టీతో పెట్టుకోవాలి అంటే వచ్చే పరిణామాలపైన ఆలోచించాలన్నా, జనసేన పార్టీ సింగిల్గా అధికారంలోకి రాగలుగుతుంది అనేటువంటి అభిప్రాయం కలగాలన్నా పార్టీ బలంగా నిర్మించుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. పార్టీలో వేసిన మండల కమిటీలు కానీ, పార్టీలో వేసినటువంటి జిల్లా కమిటీలు కానీ, ఇవన్నీ కూడా బలమైనటువంటి వ్యక్తులతో లేవు అనేది వాస్తవ విషయం. ఎందుకంటే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో పార్టీ జెండా మోసేటువంటి వాళ్ళు ఎవరైతే వాళ్ళకి ఆ కమిటీల్లో స్థానం ఇచ్చారు, ఇవ్వాలి కూడా వాళ్ళకి. ఆయన ఏంటంటే రబ్బర్ చెప్పులు వేసుకుని వచ్చి రాజకీయాలు చేస్తాను, రబ్బర్ చెప్పులు వేసుకున్న వాళ్ళతో రాజకీయాలు చేస్తానని పవన్ కళ్యాణ్ గారు అన్నమాట నిజమే. కానీ రబ్బర్ చెప్పులు వేసుకొని ఉన్న వాళ్ళు లెదర్ చెప్పులు వేసుకుని ఉన్న 10 మందిని కూడగట్టగలిగే వాళ్ళు, అంటే సమాజంలో 10 మందికి సేవ చేసేటువంటి వాళ్ళు, 10 మందిని కూడగట్టగలిగే వాళ్ళు, ఒక వ్యక్తి ఇతని నాయకత్వం అయితే బాగుంటుందని భావించేటువంటి ఒక నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తులు, ఆ వ్యక్తులు పార్టీకి అవసరం. ఆ వ్యక్తులని ఆ వ్యక్తులకు బాధ్యతలు ఇవ్వటం అనేది పార్టీకి అవసరం. ఆ విధంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఇవాళ ఏంటంటే చాలామంది యువకులు వాళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు లేకపోతే ఏదో ఒక ఉద్యోగాలు చేసుకుని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇవాళ ఒక రాజకీయ పార్టీలో చేరి వాళ్ళు వాళ్ళ యొక్క ఎర్నింగ్ కెపాసిటీని తగ్గించుకుని వాళ్ళు రాజకీయాలకు పనిచేసేటువంటి పరిస్థితులు చాలా తక్కువ ఉంటాయి. కాబట్టి ఏంటంటే పార్టీలో ఒక పక్కన ఆ పదవుల్లో ఆ ఉద్యోగాలు చేసుకుంటూనో లేకపోతే ఎక్కడో సాఫ్ట్వేర్ జాబులు చేసుకుంటూ ఎక్కడ హైదరాబాద్లోనో బెంగళూరులోనో చెన్నైలోనో లేకపోతే విదేశాల్లోనో ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళు ఏదో పార్టీ కోసం ఒక గంట 2 గంటలు ఏదో సోషల్ మీడియాలో పనిచేస్తూనో లేకపోతే ఇంకో చోట పనిచేస్తూనో పార్టీ బలంగా తయారవ్వాలి అంటే అవ్వదు. కొంతమంది వ్యక్తులు ఉంటారు, వాళ్ళు ఏంటి రాజకీయాలపైన ఆసక్తితో తమకున్నటువంటి శక్తియుక్తులన్నింటినీ కూడా రాజకీయాలపైన పెట్టి రాజకీయాల్లోనే పదవులు పొంది రాజకీయాల్లోనే ఎదగాలనుకునేటువంటి వ్యక్తులే రాజకీయ నాయకులుగా అవతరిస్తారు. అలాంటి వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పాలి. అలాంటి వాళ్ళ వల్లే పార్టీ బలోపేతం అవుతుంది. ఆ దృష్ట్యా ఏంటంటే ఈసారి కమిటీలన్నింటినీ కూడా పునర్నిర్మిస్తారని, 175 నియోజకవర్గాలు పార్లమెంట్ నియోజకవర్గాలన్నిటి కూడా బలమైనటువంటి వ్యక్తుల్ని నియమిస్తారని. ఎందుకంటే ఇప్పుడు మనం చూసినట్లయితే ఇప్పుడు ఆ పార్లమెంటరీ నియోజకవర్గాలకు సంబంధించి ఈ నిర్వహణకి ఆ కమిటీలను వేశారు. దాంట్లో కిలారి రోశయ్య గారంటే, సామినేని ఉదయభాను గారంటే ఇలాంటి వ్యక్తులు అంటే వాళ్ళకి రాజకీయ అనుభవం ఉంటుంది, బలంగా ఉంటారు, అవసరమైతే పరిస్థితులను బట్టి బలంగా నిలబడగలుగుతారు. రాబోయే కాలంలో ఎలాంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా కూడా మళ్ళీ పార్టీ బలంగా అధికారంలో ఉండటానికి, అధికారంలోకి తీసుకురావటానికి ఎవరొచ్చినా అంటే ఇప్పుడున్నటువంటి మిత్రపక్షాలన్నీ రేపు మిత్రపక్షాలుగా ఉంటాయనేటువంటి ఆలోచన కరెక్ట్ కాదు. రేపు పొద్దున ఎటుపోయి ఎటు వచ్చినా కూడా జనసేన పార్టీ అనేది చాలా బలంగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా ప్రణాళికలు రూపొందించేటువంటి కార్యక్రమం జరగబోతుంది. పార్టీ ఆవిర్భావ సభ తర్వాత క్రింది స్థాయి నుంచి పై స్థాయి వరకు పూర్తి ప్రక్షాళన జరుగుతుంది. బలమైనటువంటి వ్యక్తుల్ని పార్టీ నిర్మాణంలో భాగస్వాములు చేయటం కోసం కృషి చేస్తున్నారనేటువంటి వార్త ఏదైతే వస్తుందో అనే అంశాలు ఏవైతే చర్చకు వస్తున్నాయో అవన్నీ కూడా పార్టీ బలోపేతానికి ఉపయోగపడతాయి. ఖచ్చితంగా పార్టీ బలంగా నిలబడటానికి భవిష్యత్తులో ఎవరు అవునన్నా కాదన్నా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పొచ్చు 10 ఏళ్ళు 15 ఏళ్ళు సీఎం చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు, ఎట్లా సాధ్యం అవుతుంది? ఆయనకు ఇప్పటికే వయస్సు చాలా పెద్ద వయస్సు వస్తుంది. ఆయన బలంగా పనిచేయటానికి ఒక 5 ఏళ్ళు పనిచేస్తారు, లేదంటే మహా అయితే తర్వాత 1-2 సంవత్సరాలు పనిచేయగలుగుతారు, అంతకంటే పనిచేసే పరిస్థితులు ఉండవు. వయసు రీత్యా ఆయన యొక్క ఎబిలిటీస్ తగ్గిపోయేటువంటి పరిస్థితులే ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఆల్టర్నేటివ్ లీడర్ కావాల్సిందే. ఆల్టర్నేటివ్ లీడర్ ఎవరు అనేది పవన్ కళ్యాణ్ గారు ఆల్టర్నేటివ్ లీడర్ అనేది అర్థమవుతా ఉంది. పవన్ కళ్యాణ్ గారు అంత ఈజీగా ఆల్టర్నేటివ్ లీడర్గా అందరూ యాక్సెప్ట్ చేసి, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని యాక్సెప్ట్ చేసినట్టుగా నువ్వు ముఖ్యమంత్రిగా ఉండు పర్వాలేదు నేను నీ వెనకాల ఉంటానని ఆయన వెనకొచ్చేటువంటి వాళ్ళు ఎవరుంటారు? పదవిని వదులుకొని రాష్ట్ర అభివృద్ధి కోసం అని, రాష్ట్ర సంక్షేమం కోసం అని, రాష్ట్ర ప్రజల కోసం అని చెప్పి పదవులు త్యాగాలు చేసి, లేకపోతే తనకున్నటువంటి స్టామినాని తగ్గించుకొని, తనకున్న బలాన్ని తగ్గించుకుని వేరే వాళ్ళని ముఖ్యమంత్రిగా చేసి వాళ్ళ వెనకాల ప్రయాణం చేయాలంటే ఎవరు వస్తారు? రారు కదా. అందుకోసం ఏంటంటే భవిష్యత్తులో మరి ఆ బలమైనటువంటి అంటే భవిష్యత్తులో ఏదైతే ఆయన అభిమానులు కోరుకుంటున్నారో, ఆయన బలంగా ఉండాలని కోరుకుంటున్నారో, ఆయన రాష్ట్రానికి దిశానిర్దేశం చేసేటువంటి స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నారో, ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నారో, అలాంటి వ్యక్తులు, అలాంటి వాళ్ళు, అలాంటి పరిస్థితులు, అలాంటి అవసరం వచ్చినప్పుడు పార్టీ బలంగా ఉంటేనే ఆ లక్ష్యం కానీ ఆ దిశ కానీ చేరుకోగలుగుతారు. మరి దానిపైనే పార్టీ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆవిర్భావ సభలో దానిపైనే చర్చ జరగాలి. భవిష్యత్తు నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయనే బాధ్యతలు తీసుకునేటువంటి పరిస్థితులు రావాలని చెప్పి ఆ విధంగా ప్రణాళికలు తయారు చేసి ఆ విధంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. మరి దానిపైనే చర్చలు జరగాలని, దానిపైన దిశానిర్దేశం జరగాలని చెప్పి మనం కూడా ఆకాంక్షిద్దాం. చూద్దాం ఏం జరుగుతుంది.